ఆత్మల పట్ల భారము is a great inspiration. తనతో కొంచెంసేపు మాట్లాడితే మనకు అర్థమైపోతుంది తన ప్యాషన్, భారము. తర్వాత ఈ ఏజ్లో కూడా ఇంత చక్కగా టీచింగ్, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. సో నాకు దేవుడు పరిచయం చేసి తను నాకు మనం ఎప్పుడు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చూస్తాం కదా, ఎక్కడైనా బైబిల్ని చింపి కాల్చి వాళ్ళు వాళ్ళ యొక్క దుష్టత్వాన్ని, భ్రష్టత్వాన్ని కనపరుస్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు చాలా దుఃఖం వస్తుంది, మనం కూడా ఏదైనా పోస్ట్ చేసి పెట్టాలా, ఇలాగా ఇలా ఎంతో ఎన్నో ఫీలింగ్స్, ఎమోషన్స్ బైబిల్ కాల్చినప్పుడు, చింపినప్పుడు, బైబిల్ గురించి తక్కువగా మాట్లాడినప్పుడు, దూషించినప్పుడు బాధ కలుగుతుంది కదా. సో ఆ బాధకు ఉపశమనమే ఈ పాట అన్నట్టు. మీరు అందరు కూడా నేర్చుకుంటారు, మీకు తెలిసే ఉండొచ్చు. But I want present this song, just two words పాడతాం. సత్యం ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథమే సత్యం. సత్యం ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథమే సత్యం. లోకంలో ఎన్నో గ్రంథాలు ఉన్నను, పరిశుద్ధ గ్రంథముతో సాటి రావులే. లోకంలో ఎన్నో గ్రంథాలు ఉన్నను, పరిశుద్ధ గ్రంథముతో సాటి రావులే. పరిశుద్ధ గ్రంథముతో సాటి రావులే. సత్యం ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథమే సత్యం. తప్పులు పట్టాలని చదివారు బైబిల్లో కొందరు, తప్పులు పట్టాలని చదివారు బైబిల్లో కొందరు. తమ తప్పులు తెలుసుకొని, తమ తప్పులు ఒప్పుకొని, తమ తప్పులు తెలుసుకొని, తమ తప్పులు ఒప్పుకొని బైబిలే సత్యమని నమ్మారు. ప్రభువే రక్షణని ప్రకటించారు. బైబిలే సత్యమని నమ్మారు. ప్రభువే రక్షణని ప్రకటించారు. సత్యం ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథమే సత్యం. పరిశుద్ధ గ్రంథాన్ని చింపారు, కాల్చారు కొందరు. పరిశుద్ధ గ్రంథాన్ని చింపారు, కాల్చారు కొందరు. కాలుతూ ఉండగా హృదయములో మండగా, కాలుతూ ఉండగా హృదయములో మండగా, బైబిలే సత్యమని నమ్మారు, ప్రభువే రక్షణని ప్రకటించారు. బైబిలే సత్యమని నమ్మారు, ప్రభువే రక్షణని ప్రకటించారు. సత్యం ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథమే సత్యం. సత్యం ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథమే సత్యం. పాపులు దోషులు మారారు కోయిలలుగా, పాపులు దోషులు మారారు కోయిలలుగా. నీవు మారినా నీకు మేలు కలుగును, నీవు మారినా నీకు మేలు కలుగును. తెలుసుకో ఇప్పుడైన సత్యమును, చదువుకో నేడైనా బైబిలును. తెలుసుకో ఇప్పుడైన సత్యమును, చదువుకో నేడైనా బైబిలును. సత్యం ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథమే సత్యం. పరలో పరలోకానికి మార్గము చూపే బైబిలు గ్రంథము, పరలోకానికి మార్గము చూపే గ్రంథము బైబిలు. ఎప్పుడైనా విన్నావా? ఎక్కడైనా చదివావా? ఎప్పుడైనా విన్నావా? ఎక్కడైనా చదివావా? తెలుసుకో ఇప్పుడైనా సత్యమును, చదువుకో నేడైనా బైబిలును. తెలుసుకో ఇప్పుడైనా సత్యమును, చదువుకో నేడైనా బైబిలును. సత్యం ఇది సత్యం, పరిశుద్ధ గ్రంథమే సత్యం. లోకంలో ఎన్నో గ్రంథాలు ఉన్నను, పరిశుద్ధ గ్రంథముతో సాటి రావు లోకములో ఎన్నో గ్రంథాలు ఉన్నను, పరిశుద్ధ గ్రంథములో సాటి రావులే. Thank you, thank you, thank you.